ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతికి ప్రధాని మోదీ వస్తున్నారు. మే రెండున అమరావతి పనుల పునర్నిర్మాణ కార్యక్రమాల ప్రారంభోత్సవ సభలో పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. భారీగా ఏర్పాట్లు కూడా చేస్తోంది. ఇదే సమయంలో రాజకీయాలకు అతీతంగా అమరావతి సభకు ప్రతి ఒక్కరినీ ఆహ్వానిస్తోంది. మాజీ సీఎం వైఎస్ జగన్కు కూడా ఆహ్వానం పంపారు. ఈ కార్యక్రమానికి జగన్ హాజరవుతారా లేదా? దీనిపై పార్టీలో ఏం చర్చించారు? ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని జగన్ భావిస్తున్నారా అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికార ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆహ్వానం పంపింది. అమరావతి రీలాంచ్ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ హాజరుకానున్నారు. ఈ నేపథ్యంలో జగన్కు కూడా ఆహ్వానం పంపారు. ఆహ్వాన పత్రికను వ్యక్తిగతంగా అందించేందుకు ప్రభుత్వ అసిస్టెంట్ ప్రోటోకాల్ అధికారి స్వయంగా తాడేపల్లిలోని జగన్ నివాసానికి వెళ్లారు. అయితే జగన్ అందుబాటులో లేకపోవడం వలన ఆయన వ్యక్తిగత కార్యదర్శి నాగేశ్వరరెడ్డికి ఆహ్వాన పత్రిక అందజేశారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం నుండి ప్రధాని కార్యక్రమానికి జగన్కు ఆహ్వానం అందటంతో ఆయన హాజరు గురించి పార్టీలో చర్చ జరుగుతోంది. అయితే మాజీ సీఎం జగన్ అమరావతి సభకు హాజరు కావాలని ఆ పార్టీ నేతలు సూచిస్తున్నారు. గతంలో మూడు రాజధానుల పేరుతో అమరావతిని కూడా అందులో ఒక రాజధానిగా జగన్ పేర్కొన్నారు. అయితే జగన్ నిర్ణయానికి ఎన్నికల్లో మద్దతు లభించలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అమరావతి మాత్రమే రాజధానిగా స్పష్టం చేసింది. కూటమికి ప్రజలు మద్దతుగా నిలిచారు. ప్రతిష్టాత్మకమైన రాజధాని నిర్మాణం ప్రారంభోత్సవానికి ప్రధాని హాజరవుతున్నారు. ప్రభుత్వం ఇప్పుడు జగన్ను ఆహ్వానించటం ద్వారా పై చేయి సాధించే ప్రయత్నం చేసింది. దీంతో జగన్ హాజరు అయితే అమరావతి వ్యవహారంలో జగన్ పైన జరుగుతున్న వ్యతిరేక చర్చకు ముగింపు వస్తుందని, దీని ద్వారా జగన్లో మార్పు వచ్చిందనే సంకేతాలు వెళ్తాయని ఆ పార్టీ నేతలు సూచిస్తున్నారు. కాగా జగన్కు ప్రభుత్వం నుంచి ఆహ్వానం అందటంతో పార్టీ నేతలతో చర్చించారు. ఈ రోజు ముఖ్య నేతలు జగన్ను కలవనున్నారు. జగన్ ప్రస్తుతం అమరావతిలో జరుగుతున్న టెండర్ల వ్యవహారంపైన ఆరోపణలు చేస్తున్నారు. అయితే రాజధానిగా అమరావతి మాత్రమే ఉండటం ఖాయం. ఇక భవిష్యత్లో మార్పుకు అవకాశం లేదనేది సుస్పష్టం. దీంతో జగన్ ఇప్పుడు హాజరవ్వటం మంచి సంకేతాలు ఇస్తుందనే చర్చ ఉంది. అయితే జగన్ తాను స్వయంగా హాజరు అవుతారా లేక పార్టీ తరపున ప్రతినిధులను పంపుతారా అనేది రేపు స్పష్టత రానుంది. దీంతో జగన్ తీసుకునే నిర్ణయంపైన రాజకీయంగా ఆసక్తి కనిపిస్తోంది.